పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు మే ఎనిమిదవ తారీఖు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు. నేను మీకు అనేక విషయములు చెప్పవలసి ఉన్నది, కానీ ఇప్పుడు మీరు వానిని భరింపలేరు. ఆయన అనగా సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సంపూర్ణ సత్యమునకు నడిపించును. ఆయన తనంతట తాను ఏమియూ బోధింపక తాను వినిన దానినే బోధించును. జరగబోవు విషయములను మీకు తెలియచేయును. ఆయన నన్ను మహిమపరచును. ఏలయన ఆయన నాకున్న దానిని, నా నుండి గైకొనిన దానిని మీకు తెలియచేయునని చెప్పి తిని. తండ్రికి ఉన్నదంతయు నాది, అందుచేత నా నుండి గైకొని మీకు తెలియచేయును అని చెప్పి తిని. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.